ఇప్పుడు బ్రహ్మాండం వీరంగా.
Welcome to Guru Market View. ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే second hand bikes. చాలామంది ఎక్కువ డబ్బులు పెట్టలేక అంత లక్షన్నర రెండు లక్షలు పెట్టి ప్రతి నెల కంతులు కట్టలేక ఇబ్బంది పడటం ఎందుకని చెప్పి సెకండ్స్లో వన్ ఇయర్ వాడిన బండ్లు, టూ ఇయర్స్ వాడిన బండ్లు తక్కువ రేటుకి వస్తున్నాయని చెప్పి అందరూ సెకండ్ హ్యాండ్ బైకులు కొనుక్కుంటారు. కానీ సెకండ్ హ్యాండ్ బైకులు కొనుక్కునేటప్పుడు కొంతమంది కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అది తెలియకుండా తీసుకుంటారు. తక్కువ రేటుకి వస్తుంది, వన్ ఇయర్ బండి ఇరవై వేలకు వస్తుందని చెప్పి దాంట్లో ఉన్న మైనస్లు అన్నీ తెలుసుకోకుండా డైరెక్ట్ కొంటారు. కొన్న తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఫైనాన్స్లో చేస్తా పోతారు. దానివల్ల లాస్ అవుతుంటారు చాలామంది జనాభా. వాటి గురించి మా ఫ్రెండ్ పెట్టిన ఒక ఫ్రెండ్ లాస్ అయిపోయింది. దానివల్ల మేము దానివల్ల నేను ఈ వీడియో తీస్తున్నా. వాస్తవానికి సెకండ్ హ్యాండ్ బైక్లు తీసుకోవాలనుకుంటే ఎవరైనా కానీ ముందు ఆ బండి చాయిస్ బండి చాయిస్ నెంబరు, బండి నెంబరు మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత బండి నెంబర్ మీద మీకు ఏమన్నా ఫైన్స్ ఉన్నాయా లేకపోతే ఏమైనా ఉన్నాయా అవి కూడా చెక్ చేసుకోవాలి. మొత్తం ఒక టౌన్లలో తిరిగే బండ్లకి ఫైన్స్ చాలా ఉంటాయి, పదివేలు ఇరవై వేలు దాకా ఉంటాయి. అటువంటి బండ్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫైన్లు కట్టడం ఇష్టం లేక అమ్మేసుకుంటారు తక్కువ రేటుకి. అవి జాగ్రత్త చూసుకొని ఆ ఫైన్స్ ఏం లేకుండా లేకుండా ఉండేటట్టు చూసుకొని ఫైన్స్ ఏం లేకుండా ఉంటేనే కొనుక్కోండి. ఒకవేళ ఉంటే వాళ్ళ చేతనే కట్టించి దాన్ని కూడా మేనేజ్ చేసి దాని దాంట్లో డబ్బులు ఇచ్చి కొనుక్కోండి. ప్లస్ బండి బండి ఫైనాన్స్లో ఉందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. బండి ఫైనాన్స్లో ఉందో లేదో చెక్ చేసుకోకపోతే ఏమైందంటే మనకి మెయిన్ పదివేలు తెచ్చుకున్న ఒకటే చూస్తాం కదా మనము. తెచ్చుకున్న ఒక రెండు మూడు రెండు మూడు రోజులు నాలుగు రోజులకి ఏడో చోట మనము దొరికిపోతాం వాళ్ళకి. దొరికిపోయినప్పుడు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి బండి తీసుకుపోతారు, నీకు కూడా చెప్పకుండా తీసుకుపోతారు. అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఈ గొడవలు ఇవన్నీ మీకు అవసరం లేదు. డైరెక్ట్ మీరు బండికి ఫైనాన్స్లో ఉందో లేదో నీట్ కనుక్కొని ఫైనాన్స్లో లేకపోతే తీసుకోండి. ఒకవేళ ఫైనాన్స్లో ఉంటే వాళ్ళు చెప్తే మీరు కంతులు కొట్టుకున్న వాడితే తక్కువ రేటు మాట్లాడుకొని తీసుకోండి. ఇంకా అదే కాకుండా బండి బండి అమ్మే వ్యక్తి బండి అమ్మేది ఒకవేళ మనం కనుక ఏదన్నా ప్రైవేటు ఫైనాన్స్ కంపెనీలు ఏమైనా వాళ్ళ దగ్గర కొనుక్కుంటే వాళ్ళ దగ్గర మీరు కొనుక్కున్నట్టు బిల్లు రాపించుకోండి. అది మెయిన్ మ్యాండేటరీ. కనుక్కున్నట్టు రాపించుకోకపోతే బండి ఓనర్ బండి ఓనర్ క్లియరెన్స్ పేపర్లు ఇవన్నీ మొత్తం మీరు తీసుకోండి. వీలైతే మీ పేరు మీద మార్పించుకోండి. మీ పేరు మీద మార్పించుకుంటే మీకు ఆ బండి మీ సొంతం అవుతుంది. మీ పేరు మీద మార్పించుకోకుండా మీరు మీరు ఏదైనా యాక్సిడెంట్ చేసినా ఏమైనా చేసినా మొత్తం బండి ఓనర్కే పడుతుంది. మీరు ఫైన్లు ఎన్ని చేసినా బండి ఓనర్కే ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి వీలైతే మీ పేరు మీద మారే అవకాశం ఉంటే మీ పేరు మీద మార్చుకోండి. చాలా వరకు మీ పేరు మీద మారే అవకాశాలు చాలా బండ్లు ఉండవు. ఒకవేళ అవకాశం లేకపోతే ఓనర్స్ అనే వాళ్ళు సంతకాలు పెట్టకుండా ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న పేపర్స్, ఫైనాన్స్ క్లియరెన్స్ పేపర్స్, బండి బండి కార్డు అన్నీ అన్నీ తీసుకోండి. అన్నీ తీసుకుంటేనే మీకు నీట్గా ఉంటుంది, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ టాపిక్ మీకు చెప్దామని నేను ముందుకు వచ్చాను. మీకు ఈ బండి బండి టాపిక్ గురించి మీకు ఎప్పుడైనా డౌట్లు వచ్చినా, బండి బండి ఎలాంటి బండ్లు తీసుకోవాలని డౌట్లు వచ్చినా, ఎంత రేట్లో తీసుకోవాలని డౌట్లు వచ్చినా, మా ఫ్రెండ్ది ఫైనాన్స్ షోరూమ్ ఒకటి ఉంది. మా ఫ్రెండ్ బాగా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీకు మాకు నాకు ఫోన్ చేస్తే నేను మీకు చెప్తుంటా, ఇబ్బంది ఏం లేదు. దీని గురించి డౌట్లు ఏమంటే కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను రిప్లై ఇస్తాను. second hand bikes గురించి నీట్గా క్లారిటీగా రిప్లై ఇస్తాను మీకు. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఫైనాన్స్లో ఉన్నాయి కానీ మొత్తం ఫైన్లు ఉన్నాయి కానీ ఏం తీసుకోకండి. ఏదైనా బండి క్లియరెన్స్ ఉంటేనే తీసుకోండి. సెకండ్ హ్యాండ్లో బా బేరం మాట్లాడుకునే తప్పు తక్కువ రేటు అడుగుతారని చెప్పి మీరు కకృతి పడకండి. మరి రేటు ఒక పదివేలు అటు ఇటు అయినా నీట్గా నీ పేరు మార్పి మార్పియే బండ్లే తీసుకోండి. Thank you so much.